పోలీస్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఈరోజు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి విషయాల మీద అప్రిషియేట్ చేయాల్సింది పోయి దాంట్లో కొన్ని విషయాల్ని మేము ఖండిస్తున్నామని చెప్పేసి చెప్పడాన్ని పోలీస్ ఆఫీసర్స్ సంఘం చేసినటువంటి వ్యాఖ్యలు నేను తప్పడుతున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, లేక ఇప్పుడు కూడా మరి ప్రభుత్వంలో లేనప్పుడు కానీ ఏ రోజు కూడా ఏ ఉద్యోగిని తక్కువ చేసి మాట్లాడలేదు. అయితే ఉదయం పోలీస్ ఆఫీసర్స్ అసోసియేషన్ వాళ్ళు మాట్లాడడం అది నేను వాళ్ళు పొరపడ్డారో లేకపోతే ఏమో మరి ఎందుకట్లా మాట్లాడారో అర్థం కాని పరిస్థితి. అయితే వాళ్ళు మాట్లాడుతూ పోలీసుల్ని విఆర్లో పెట్టడం అనేది అడ్మినిస్ట్రేషన్లో ఒక భాగమే. విఆర్లో పెట్టిన తర్వాత వాళ్ళ సామర్థ్యాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి పోస్టింగ్స్ ఇస్తారు, దాని మీద హెచ్ఓడీలు నిర్ణయం తీసుకుంటారు అని సమర్థించుకున్నారు. నేను అడుగుతున్నా ఈ రోజున పోలీస్ అధికారుల సంఘాన్ని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది పోలీస్ అధికారుల్ని డీజీపీ స్థాయి అధికారుల నుంచి ఎస్పీలు, అడిషనల్ ఎస్పీలు, డిఎస్పీలు, సిఐలు, ఎంతోమంది కాని కానిస్టేబుల్ని వీళ్ళందరినీ కూడా పోస్టింగ్లు ఇవ్వకుండా విఆర్లో పెట్టి డీజీపీ స్థాయిని కూడా మర్చిపోయి మీరు హెడ్ క్వార్టర్స్కి వచ్చి డీజీపీ ఆఫీస్కి వచ్చి పొద్దున్నే ఏదో నేరం చేసిన వాళ్లకు పోలీస్ స్టేషన్లో వచ్చి సంతకాలు పెట్టమంటారు కదా, ఆ విధంగా డీజీపీ ఆఫీస్కి వచ్చి పొద్దున్నే సంతకాలు పెట్టి మీరు సాయంత్రం వరకు ఆ ఆఫీసులో వేసి చూడండి అనేది ఎంతవరకు సబబు? ఒక డీజీపీ స్థాయి అధికారుల్ని అదే డీజీపీ స్థాయి ఆఫీసులో అనవసరంగా వీళ్ళు చెప్పినట్టు చేయట్లేదనో లేకపోతే ఇంకోటినో దృష్టిలో పెట్టుకుని వాళ్ళని వీఆర్లో పెట్టి వాళ్ళని అవమానించి అవమానించినప్పుడు ఈ సంఘం ఏం చేసింది అని అడుగుతున్నా నేను. పోలీస్ అధికారుల సంఘం అంటే పోలీసులకి, అందులో ఉన్నటువంటి సంఘంలో ఉన్నటువంటి సభ్యులకి, డిఎస్పీలు కానీ, సిఈలు కానీ, కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ అందరికీ, ఎస్ఐలకు కానీ వాళ్ళకి జరిగినటువంటి అన్యాయాల్ని మీరు ఎప్పుడు తిప్పుకొట్టి మీరు వాళ్ళను వెయిట్లో అంటే ఈ రోజున సమర్థిస్తున్నారు, ఇది అడ్మినిస్ట్రేషన్లో ఒక భాగమే అని. అంటే నేను అడుగుతూ ఉన్నా, సమర్ సామర్థ్యాన్ని బట్టి వాళ్ళకి పోస్టింగ్లు ఇస్తుంటే ఇస్తారు అని చెప్పి చెబుతూ ఉన్నారు మీరు. అంటే వీళ్ళందరినీ ఈ రోజున వీఆర్లో పెట్టిన వాళ్ళని మీరు అసమర్థులుగా భావిస్తున్నారా అని చెప్పేసి కూడా నేను పోలీస్ ఆఫీసర్ సంఘాన్ని అడుగుతూ ఉన్నా. నేను అనుకోవట్లే, బాగా ఇంటెలిజెంట్గా పనిచేసి రాష్ట్రం కోసం కష్టపడిన వాళ్ళని తీసుకొచ్చి వీఆర్లో పెట్టి వాళ్ళను అవమానిస్తున్నారు తప్ప వాళ్ళు మరి ఆ ప్రభుత్వంలో బాగా చేశారు కాబట్టి వాళ్ళను హింసించాలా, వాళ్ళంతా వైసీపీ వైసీపీకి అనుకూలం అనుకూలంగా ఉన్నట్టున్నారు అనేటువంటి అపోహతో, అనుమానంతో వీళ్ళని ఇబ్బంది పెట్టడం అనేది నేనైతే ఎప్పుడు చూడలేదు. నేను గత నలభై ఏళ్ల నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మరి నేను ఉద్యోగంలో ఉన్నాను, ఉద్యోగ సంఘ నాయకుడిగా ఉన్నాను, మరి అన్ని సంఘాలతో జేఏసీ చైర్మన్గా ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులకున్నాను. కానీ ఎప్పుడు ఎవరు కూడా ఇలాంటి చేయలే. ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసాం, ఎంతోమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, ఎన్నో పార్టీలు వచ్చాయి, పోతూ ఉంటాయి. కానీ ఇలా ఇబ్బంది పెట్టింది ఈ కూటమి ప్రభుత్వంలోనే. కానీ దాన్ని ఖండించుంటే, ఈ పోలీస్ అధికారుల సంఘం దాన్ని ఖండించుంటే నేను చాలా సంతోషపడినే వాళ్ళు ఉండేవాడిని. ఎందుకంటే జేఏసీ చైర్మన్గా ఫార్మర్, ఇప్పుడు YSRCP ఉద్యోగుల పెన్షన్లకి నేను అధ్యక్షుడిగా ఉంటున్నా. అయితే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ మన ఫార్మర్ సీఎం గారు డీజీపీ స్థాయి అధికారుల్ని, మరి ఆంజనేయులు గారిని, అదేవిధంగా డీజీ స్థాయి అధికారి సునీల్ కుమార్ గారిని, మరో అడిషనల్ డీజీ సంజయ్, అదేవిధంగా డిఐజీ విశాల్ గున్ని, మరి ఐజీ కాంతి రాణా టాటా గారిని కూడా సస్పెండ్ చేసినటువంటి సంఘటనలను నిన్న ఆయన ప్రస్తావించడం జరిగింది. అంటే అధికారులకు సపోర్ట్గా మాట్లాడినప్పుడు నువ్వు అప్రిషియేట్ చేయాలా ఆర్గనైజేషన్ తరఫు నుంచి. ఎంతోమంది నలుగురు నాన్ క్యాడర్ ఎస్పీలు, ఒక కమాండెంట్, ఇరవై రెండు మంది అడిషనల్ ఎస్పీలు, యాభై ఐదు మంది డిఎస్పీలకు ఇంకా పోస్టింగులు లేకుండా రోడ్డు మీద ఉన్నారు.
ఇంకా ఎంతోమంది అధికారులు, దాదాపు ఎనభై నుంచి వంద మంది దాకా ఇన్స్పెక్టర్లు, ఇంకా కానిస్టేబుల్, వీళ్ళందరూ కూడా వీఆర్లో ఉన్నారు. వాళ్ళందరికీ ఇమీడియట్గా మీరు పోస్టింగ్స్ ఇప్పించండి. వాళ్ళు ఏమన్నా నేరం చేశారా? అసమర్థులా? మీరు అనుకున్నట్టు అసమర్థులు ఏం కాదు, వాళ్ళందరూ కూడా వారు they are very intelligent officers. ఇలా మరి ఈ పోలీసు వ్యవస్థను గురించి అసలు అయినా మన జగన్ సార్ ఏం మాట్లాడలే నిన్న. కొంతమంది అధికారులు మరి చట్టాన్ని కాపాడకుండా పాలకు పాలకులకి మరి తొత్తులుగా వ్యవహరిస్తూ ఉన్నటువంటి అధికారులు బాధపడితే బాధపడచ్చు, ఎందుకంటే వాళ్ళు చేసేది తప్పు కాబట్టి. నిజాయితీగా పనిచేసేటువంటి అధికారులు బాధపడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. కొన్ని ఎగ్జాంపుల్స్ ఎన్నో చూస్తున్నాం ఈ మధ్య కాలంలో. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్ YSRCP కి చెందినటువంటి వాళ్ళని అందరినీ ఏ విధంగా హింసిస్తున్నారు, హింస పెడుతున్నారు, కేసులు పెడుతున్నారు చూస్తున్నా. ఒక్కొక్కరి మీద ఒక ఒక కాదు, ఒకటి రెండు కాదు కేసులు, పది పదిహేను ఇరవై కేసులు పెడుతూ పోతున్నారు. ఏంటిది? ఎక్కడ ఉన్నాం మనం? వాళ్ళు ఈ రాష్ట్రంలో ప్రజలు కాదా, లేకపోతే భారతీయులు కాదా, లేకపోతే వాళ్ళు మనుషులు కాదా, వాళ్ళు ఓటర్స్ కాదా? మొన్నటికి మొన్న చూస్తూ ఉన్నాం, నెల్లూరులో ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడి చేసి TDP మూకలు మరి ఆ ఇంటిని చెల్లాచెదురుగా, ఇంట్లో ఉన్నటువంటి సామాన్ను పగలగొట్టి చెల్లాచెదురుగా వేసి కారుని బోర్లించి వేసి అంతా కూడా చూసినటువంటి సంఘటనలు ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూశారు. అయితే ఆయన కంప్లైంట్ చేయాలని వెళ్ళినప్పుడు ఆయన కంప్లైంట్ తీసుకోరు. ఈరోజు కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు ఫిర్యాదు చేస్తే వాళ్ళ ఫిర్యాదు తర్వాతనే ఈ ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఫిర్యా ఫిర్యాదును తీసుకోలే అప్పటిదాకా. ఇదేనా బెస్ట్ పోలీసింగ్? ఇదంటే సిస్టమ్? ఎవరికి అన్యాయం జరిగింది, ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది, ఎవరైనా వచ్చి ఒక మూక ఒక ఇంటిపైన దాడి చేస్తూ ఉంటే మనం యాంటిసిపేట్ చేసి పోలీసు డిస్ట్రిక్ట్లో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో జరుగుతూ ఉంటే దాన్ని ఆపాల్సినటువంటి బాధ్యత పోలీసు వ్యవస్థ మీద ఉన్నది. అలా కాకుండా తమాషా చూస్తూ ఉంటే ఆ యొక్క వ్యవస్థ ఒక ఒకరికి, ఒక వర్గానికి, ఒక పార్టీకి కొమ్ము కాస్తుందా, లేకపోతే ప్రజలందరినీ కూడా సమానంగా చూస్తూ ఉందా? ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగి ఏ శాఖకు చెందిన వారైనా కానీ, ఏ పార్టీ ఉన్నా కూడా, ఏ ప్రభుత్వం ఉన్నా కూడా నిష్పక్షపాతంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని మర్చిపోయి రూలింగ్లో ఉన్నటువంటి ఆ యొక్క రాజకీయ నాయకులకి తలొగ్గి వాళ్ళు చెప్పిన విధంగా ఫలానోడి మీద కేసు పెట్టండి, ఆ కేసు తీసుకోవద్దు, దాన్ని ఎఫ్ఐఆర్ చేయండి, దీన్ని ఎఫ్ఐఆర్ చేయొద్దంటే వాళ్ళు ఏ విధంగా చెప్తే ఆ విధంగా చేస్తూ పోతున్నారు. ఎక్కడికి పోతున్నాం మనం? నేను కాదనట్లా మన ఆంధ్రప్రదేశ్లో పోలీసులు ఇంతకుముందు చాలా బాగా పనిచేశారు, బాగా దేశంలో మంచి పేరుంది. ఈ విధంగా చేసుకుంటూ పోతే మనం ఏ విధంగా పోతాం? అంటే వీఆర్లో ఉండేటువంటి వాళ్ళ ఆఫీసర్లు కాదా, వాళ్ళు సరిగ్గా చేయలేదా, వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత మరి అసోసియేషన్స్ లేదా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. మొన్నటికి మొన్న కృష్ణా జిల్లాకు చెందినటువంటి జడ్పీ చైర్పర్సన్ ఆమె ఒక మీటింగ్కి వెళ్తూ ఉంది. గుడివాడలో మీటింగ్కి వెళ్తూ ఉంటే ఆ కారు దగ్గరికి పోయి దాదాపు వందల సంఖ్యలో ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి చెందినటువంటి అల్లరి మూకలు దాడి చేసి గవర్నమెంట్ కారులో ప్రయాణం చేస్తున్నటువంటి గవర్నమెంట్ అధికారి ఆమె, జడ్పీ చైర్పర్సన్ అంటే గవర్నమెంట్ మనిషి, అలాంటి ఆ కార్ని పగలగొట్టి, అద్దాలు పగలగొట్టి ఆమెను నిర్బంధించి దాదాపు రెండు మూడు గంటలు రోడ్డు మీద నిలబెట్టి ఆమెతో పాటు వాళ్ళ భర్త కూడా అక్కడ ఉంటే తిరిగి వాళ్ళ భర్త మీద కేసు పెడతారండి. ఏమనంటే ఆయన కారంట ఎవరి మీదనో ఒక మనిషి మీద నుంచి పోనిచ్చాడంట. అసలు వాళ్ళ భార్య భార్య పక్కన భర్త కూర్చొని ఉన్నాడు, రాము గారు, డ్రైవర్ ఉన్నాడు, ప్రభుత్వ ఉద్యోగి డ్రైవర్, ప్రభుత్వ కారుకి ప్రభుత్వ డ్రైవర్ ఉంటాడు. What way the Ramu is responsible for that? అతని మీద కేసు పెడతారండి. ఆపినటువంటి వాళ్ళను ఒక జిల్లా పరిషత్ చైర్ చైర్పర్సన్ని రోడ్డు మీద ఆపి కారు పగలగొట్టి దుర్భాషలాడి దాడి చేసి వాళ్ళని మాత్రం మీరు కేసు పెట్టరు, వాళ్ళని ఏమీ అనరు, వాళ్ళకు కాపలా కాశారా మీరు? వీళ్ళ వీళ్ళని సురక్షితంగా వీళ్ళని మీటింగ్ పోయేటట్టు చేయాలన్నా లేకపోతే వెనక్కి వెళ్ళిపోండి అని చెప్పేసి వీళ్ళని బెదిరించి వెనక్కి పంపిస్తారండి. ఇది పోలీసింగ్ చేసేటువంటి పని. ఇది ఈ విషయం చెప్తే ఇది ఇది తప్ప, ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది తప్ప? ఇవి వాస్తవాలు కావా? ప్రజలందరూ, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ చూడలేదా? దీనికి ఏం సమాధానం చెప్తారు మరి? ఎవరైతే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలను ఖండించారో వాళ్ళకి వాళ్ళు అడుగుతున్నా, మీరు దీనికి ఏం సమాధానం చెప్తారు మీరు?
ఎవరు ఫిర్యాదులు ఇస్తే ఎక్కడిచ్చినా కానీ సోషల్ మీడియా కేసులండి, ఎవరైనా ఏదైనా ఒకటి మాట్లాడితే చాలు, వాళ్ళు మాట్లాడితే అన్నీ మంచిగా ఉంటాయి. ఎవరైనా ఏదైనా అది చేయలేదు ఇది చేయలేదు అని అడిగితే అది తప్పంట, తీసుకుపోయి కేసు పెడుతున్నారు. అదే వైసీపీ వాళ్ళు ఏదైనా పెట్టారంటే అసలుకి ఆ కేసులో తీసుకోవట్లా పోలీసులు, అలో చేయట్లా, ఇప్పుడు కాదు తర్వాత రమ్మంటారు, ఎఫ్ఐఆర్ చేయట్లేదు. ప్రైవేట్ కేసులు వేస్తే కూడా అవి కూడా అంతంత మాత్రమే ఉన్నాయి. ఈ రాష్ట్రంలో రాక్షస పాలన అంటే ఇదేమో అనిపిస్తూ ఉంది. అయితే ఈ పోలీసు అధికారుల సంఘం వాళ్ళ తరఫు నుంచి మాట్లాడుతూ ఒక మాట అన్నారు. ఏంటంటే కొన్ని కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి, పొరపాట్లు జరిగినప్పుడు న్యాయస్థానాన్ని ఆశ్ర ఆశ్రయించవచ్చు కదా అంట. అంటే దీన్ని బట్టి చూస్తే ఏమనిపిస్తూ ఉందంటే నాకు, మేము పొరపాట్లు చేస్తాము, మీరు న్యాయస్థానాన్ని ఆశ్రయించండి అనేటువంటి విధంగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తూ ఉంది. అంటే మనం what is the duties of the government employee, what follow the code, అవన్నీ కూడా ఈ రోజున చాలా కోర్టులలో కూడా కేసులు జడ్జిలు చెబుతూ ఉన్నారు, ఇది ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ఇట్లా ఈ ఈ సెక్షన్లలో ఈ విధంగా ఎందుకు పెడుతున్నారు, ఎందుకు రిమాండ్ చేస్తున్నారని చెప్పినప్పటికీ కూడా నెక్స్ట్ వచ్చిన కేసుల్లో మళ్ళా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. కాబట్టి నేను ఈ సందర్భంగా పోలీసు అధికారుల సంఘానికి కానీ ఎవరైనా మిత్రులు, నేను కూడా ఎంప్లాయీస్ సంఘంలో పనిచేసిన వంటి వాడినే, వాళ్ళకు తోటి ఉద్యోగి కష్టపడుతూ ఉంటే వాళ్ళకి సపోర్ట్గా నిలబడాలి సంఘం అంటే. అలాంటిది ఇప్పుడు మీరు ఒక అపోజిషన్ పార్టీకి చెందినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయాలలో వీళ్ళకి సపోర్ట్గా నిలబడుతూ ఉంటే you have to appreciate for that. కాబట్టి మిత్రులారా, ఎప్పుడు కూడా YSRCP కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎప్పుడు కూడా ఉద్యోగస్తులకి సపోర్ట్గానే ఉంటారు కానీ ఉద్యోగస్తులకి ఎప్పుడు కూడా వ్యతిరేకంగా మాట్లాడరు, వాళ్ళకి ఎప్పుడు కూడా అవమానం జరిగే విధంగా కూడా మాట్లాడరు. ఎన్నో చూసాం తెలుగుదేశం గవర్నమెంట్లో ఎన్నో రకాలుగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో దఫాలుగా మరి ఉద్యోగస్తులను అవమానపరిచినటువంటి సంఘటన ఎన్నో చూసాం. కానీ అది ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి చేయడం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మరి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. సరిగా ఉద్యోగస్తుల కాడికి వస్తే మెయిన్గా ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ట్రాన్స్ఫర్స్ ట్రాన్స్ఫర్స్లో పర్టికులర్లీ గ్రామ సచి గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ మధ్యన ట్రాన్స్ఫర్ జరిగాయండి. అన్నీ కూడా ఎమ్మెల్యే లెటర్స్ మీద ఆధారపడే జరిగాయి. కానీ ఉద్యోగి ఏదైతే రిక్వెస్ట్ పెట్టుకున్నాడో ఆ రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్లో వాళ్ళు కోరుకున్న దగ్గరికి ఎక్కడికి వేయలేదండి. వాళ్ళ కింద ఎమ్మెల్యేలు అంటే ఎమ్మెల్యేలు డైరెక్ట్ కాకపోయినా దాని కింద కొంతమంది ఈ యొక్క రాజకీయ దళారులుగా ఏర్పడ్డారు. నీకు ఫలానా ఎమ్మెల్యే దగ్గర లెటర్ ఇప్పిస్తాను, నీకు ఇంత మాకు డబ్బులు ఇవ్వాలి. దాదాపు ఒక పదివేల నుంచి మూడు లక్షల వరకు ఒక్కొక్క ఉద్యోగి దగ్గర కొంతమంది దగ్గర ఆ యొక్క పోస్టును బట్టి, ఆ యొక్క ఏరియాను బట్టి, ఆ డిమాండ్ను బట్టి వీళ్ళు వసూళ్లు చేసుకున్నారు. ఎక్కడికి పోతున్నాం మనం ట్రాన్స్ఫర్స్? నేను చెప్తూ ఉంటాను, ఇంతకుముందు కూడా చెప్పాను, ఉద్యోగుల యొక్క వెల్ఫేర్ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోసం ఈ ట్రాన్స్ఫర్లు చేస్తున్నామని. ఉద్యోగుల వెల్ఫేర్ కోసం మీరు ట్రాన్స్ఫర్లు చేయట్లే, మీ రాజకీయ నాయకుల యొక్క జోబీలు నింపుకునే దానికి ట్రాన్స్ఫర్లు చేస్తున్నారని చెప్పేసి భావన ఉద్యోగుల్లో కలుగుతూ ఉంది. ఈ విధంగా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తుల్ని లోకల్గా అదే మండలాల్లో ఉంచాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అందరినీ కూడా అక్కడ పెడితే కావాలని ఇంకొక మండలానికి ట్రాన్స్ఫర్ చేయాలని ఒక మండలాన్ని నుంచి ఇంకొక మండలానికి దూరం దూరంగా వేశారు. చిన్న తరగతి ఉద్యోగస్తులందరినీ కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళ యొక్క స్పౌస్ కేసులు కానీ, మెడికల్ గ్రౌండ్స్లో కానీ ఇలాంటి ఏవి కూడా కన్సిడర్ చేయకుండా ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్ళకి చేశారట. మొత్తం ఉద్యోగస్తు ఉద్యోగస్తులు అంతా చెబుతూ ఉన్నారు. లబో దబో మొత్తుకున్నారు, ఎన్ని మొత్తుకున్నా కూడా జరిగేటి జరిగిపోయాయి. టైం అయిపోయిన తర్వాత కూడా ఓల్డ్ డేట్లేసి ట్రాన్స్ఫర్ చేశారు. అదేవిధంగా మిగిలిన శాఖల్లో కూడా ఎమ్మెల్యే లెటర్ ఉంటేనే, ఎమ్మెల్యేకి కప్పం చెల్లిస్తేనే, అంటే ఉద్యోగులు ట్రాన్స్ఫర్ చేయాలంటే వాళ్ళకి కప్పాలు కట్టాల్సిందేనా రాజకీయ నాయకులకి? ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడున్నాయి రూల్స్? ఎమ్మెల్యే లెటర్లు ఇవ్వాలి, లేకపోతే ఆ కన్సర్న్ పొలిటికల్ అయినా రికమెండ్ చేయాలన్నది ఎక్కడా లేదు. అధికారులు, ఆ యొక్క శాఖ అధికారులు కాంపిటెంట్ అథారిటీ ట్రాన్స్ఫర్ చేస్తారు తప్ప ఆ యొక్క రిక్వెస్ట్ దృష్టిలో పెట్టుకుని ఆ ఉద్యోగస్తుడు ఏ విధంగా ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ అడిగాడా, అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్లో చేయాలా అనేది చూసి ఆ యొక్క అధికారులు చేస్తారు. కానీ ఈ విధంగా ఎప్పుడు కూడా నేను ట్రాన్స్ఫర్స్లో మరి పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ అంతా జరిగి డబ్బులు కలెక్షన్ చేస్తారని ఎప్పుడు కూడా నేను ఊహించలేదు. చాలా అన్యాయం అది. ఇక దాదాపు మరి కూటమి ప్రభుత్వం వచ్చి పదమూడు నెలలు దాటిపోయి పద్నాలుగో నెలలు కంప్లీట్ కావస్తా ఉంది. ఒక్కటి కూడా మేనిఫెస్టోలో చెప్పింది కానీ, ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు కానీ ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు.
మేము వచ్చిన వెంటనే ఉద్యోగస్తులకి మధ్యంతర భృతిని మంజూరు చేస్తామన్నారండి. ఉద్యోగులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు, మధ్యంతర భృతి ఇస్తారేమో. లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి రాగానే ఇరవై ఏడు శాతం మధ్యంతర భృతి ఇచ్చారు. మరి ఈయన కూడా రాగానే ముప్పై శాతం ఏమన్నా మధ్యంతర భృతిని మంజూరు చేస్తారనేటువంటి ఉద్దేశంగా ఎదురు చూస్తూ ఉన్నారు తప్ప క్యాబినెట్లు అయితే జరుగుతూ ఉన్నాయి, ఈ క్యాబినెట్లో ఇస్తారు, ఆ క్యాబినెట్లో ఇస్తారు, ఏ క్యాబినెట్లో కూడా రావాల్సినట్టు ఒక్కటి కూడా ఏది రావట్లా. పిఆర్సీని అపాయింట్ చేయట్లేదు, పన్నెండవ పిఆర్సీని ఐఆర్ మంజూరు చేయట్లేదు. రావాల్సినటువంటి నాలుగు డిఏలు ఉన్నాయి. ఈ సంవత్సరంలో రెండు డిఏలు, పోయిన సంవత్సరంలో రెండు డిఏలు, ఆరు నెలలకు రా ఒకటి రావాల్సినటువంటి నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి. నాలుగు డిఏలు ఊసేలేదు. దాంతోపాటు బకాయిలన్నీ కూడా మేము వచ్చిన తర్వాత ఇస్తామన్నారు. ఏ ఒక్క బకాయిలు ఇచ్చారండి? ఏదో వంద రెండు వందల కోట్లు వచ్చిన తర్వాత ఎవరికో ఇచ్చారు తప్ప ఈ రోజున పోలీసు వ్యవస్థ కూడా నేను చెప్తూ ఉన్నా, వాళ్ళకు కూడా ఎన్కాష్మెంట్ ఆఫ్ ఈఎల్ వాళ్ళకు కూడా ఇవ్వట్లా, వాళ్ళకు కూడా మరి చాలా ఇన్స్టాల్మెంట్లు బాకీ ఉంది. దాదాపు ఈ రోజున ఇరవై ఐదు వేల కోట్ల పైగా ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి బకాయిలు ప్రభుత్వం దగ్గర నుంచి ఉన్నాయి. ఎవరి సొమ్ము అది? ఉద్యోగుల సొమ్ము. వాళ్ళు దాచుకున్నటువంటి జీపీఎఫ్, లేకపోతే రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్, ఏపీజీఎల్ఐ ఇవన్నీ కూడా ఏ ఒక్కటి కూడా రావట్లా. మెడికల్ బిల్స్ అంతే, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ అని ఉంది, దాని ద్వారా ప్రతి ఉద్యోగి కూడా వాళ్ళ సగం షేరు ఎవ్రీ మంత్ వాళ్ళ జీతంలోంచి కట్ అవుతుంది. మిగిలిన సగం షేరు వేసి ప్రభుత్వానికి సకాలంలో చెల్లిస్తే వాళ్ళు ప్రతి కార్పొరేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ సిస్టమేటిక్గా ఇస్తుంది అని ఎన్ని దఫాలుగా చెప్పినా వాళ్ళకి ఇవ్వరండి. ఇవ్వకుండా ఆ వ్యవస్థనే నాశనం చేస్తూ ఉన్నారు. అసలు ఏ హాస్పిటల్కి పోయినా కూడా ఈహెచ్ఎస్ ఎంప్లాయీస్కి ఈహెచ్ ద్వారా ద్వారా ట్రీట్మెంట్ ఆ జబ్బుకు మేము చేయ, ఈ జబ్బుకు మేము చేయమంటున్నారు. డబ్బు కడితే మొత్తం చేస్తారు కానీ ఆ యొక్క క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేది ఎక్కడా కూడా జరగట్లా. ఉద్యోగస్తులు పర్టికులర్లీ పెన్షనర్స్ అయితే చాలా బాధపడతా ఉన్నారు. అదేవిధంగా పిఆర్సీ అరియర్స్ రావాలి, డిఏ అరియర్స్ రావాలి, ఇవన్నీ కూడా మరి రిటైర్మెంట్ బెనిఫిట్స్తో పాటు ఏ ఒక్కటి కూడా రావట్లేదు. అదేవిధంగా సిపిఎస్ జీపీఎస్ అనేది ఇలా ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకొచ్చిన దాన్ని మేము సమీక్షించి ఒక ఆమోదయోగ్యమైనటువంటి స్కీమును తీసుకొస్తామంటే ఉద్యోగస్తులంతా దాదాపు ఈ రోజున రెండున్నర లక్ష మూడు లక్షల దాకా ఉన్నటువంటి ఈ యొక్క సిపిఎస్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులంతా ఎదురు చూస్తున్నారు, మమ్మల్ని అందరినీ కూడా ఓపీఎస్లకి తీసుకెళ్తారేమో అనేటువంటి ఆశతో. దాని మీద కూడా ఇంతవరకు కూడా ఒక మీటింగ్ జరిగినటువంటి పాపాన పోలేదు.
మరి ఉద్యోగస్తులకు ఉద్యోగాలు కల్పన చేస్తాం, నాలుగు లక్షలు ప్రతి సంవత్సరం చేస్తాం, ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షలు చేస్తామని చెప్తున్నారు. అయితే నేను రోజు చూస్తున్నా ఈ మధ్య కాలంలో ప్రతి క్యాబినెట్లో ఉద్యోగస్తులకు సంబంధించి ఏదైనా వస్తుందా అంటే ఏది రావట్లేదు. కానీ ప్రతి దాంట్లో కూడా ఇదిగో ఇన్ని ఎకరాలు ఫలానా సంస్థకి ఇస్తున్నాం, ఫలానా కార్పొరేటు సంస్థకి ఇస్తున్నాం, అక్కడ ఇదిగో ఇన్ని ఉద్యోగాలు వస్తున్నాయి, ఇదిగో వీళ్ళంతా నిరుద్యోగులకి ఇవన్నీ కూడా ఉద్యోగాలు వస్తాయి. ఎప్పుడండి వచ్చేది? పద్నాలుగు నెలలు అయింది. మీరు ఎన్ని భూములు ఇచ్చారు? ప్రతి క్యాబినెట్లో మీరు భూములు ఎకరాలు ఎకరాలుగా ఇస్తున్నారు తప్ప ఎక్కడా కూడా ఒక ఉద్యోగం కూడా ఒక ఉద్యోగ అన్ఎంప్లాయ్కి రాలేదు. రాని వాళ్ళందరికీ మరి మధ్యంతర భృతి ఇస్తామన్న మూడు వేల చొప్పున ఎప్పుడు ఇచ్చారు? మరి మూడు వేల చొప్పున మీరు పద్నాలుగు నెలలు, ఇప్పుడు మరి పదమూడు నెలలు అయిపోయింది. పదమూడు నెలలు ఇంటూ నెలకు మూడు వేల చొప్పున లెక్క పెట్టండి, ఎంత ఇస్తుందో అదంతా కలిసి ఎప్పుడు ఇస్తారు మీరు వాళ్ళు వాళ్ళకి? అసలుకి తమాషా ఏంటంటే ఇవన్నీ కూడా అగ్రికల్చర్ ల్యాండ్ కూడా ఇస్తున్నారండి. మరి ఘోరంగా ఉంది ఆ సంస్థలకి. ఆ సంస్థ ఎప్పుడు స్థాపిస్తారో ఏమో కానీ వీళ్ళు ఇచ్చేటువంటి ల్యాండ్స్ సంస్థలకు ఉద్యోగాలు ఇన్ని ఇస్తాం అన్ని ఇస్తామని చెప్పేసి ఆశ చూపిస్తూ యువతకు ఆశ కల్పిస్తున్నారు తప్ప రైతులను మోసం చేస్తున్నారేమో అనేటువంటి భావన కలుగుతూ ఉంది. బాగా మూడు పంటలు పండేటువంటి భూములను తీసుకుపోయి ఏ కార్పొరేట్ సంస్థకు ఇచ్చేస్తే వాళ్ళు ఆ సంస్థ స్టార్ట్ చేయకుండా అదో ఇదో అని చెప్పి ఎక్స్టెన్షన్ ఎక్స్టెన్షన్ చేసుకుంటూ పోతూ ఉంటే ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి? ఎప్పుడు మీరు సంస్థ అక్కడ నెలకొ నెలకొల్పుతారు? ఇదంతా చూస్తూ ఉంటే ప్రభుత్వం వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్లకు వాళ్ళకి రావాల్సినటువంటి కమిషన్ల కోసం చేస్తున్నారు అనేటువంటి అపోహ ఈ రోజున అందరిలో కలుగుతూ ఉంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దాంతోపాటు రాబోయే రోజుల్లో మీరు ఎంత ల్యాండ్స్ ఇట్లా ఇచ్చుకుంటూ పోతే ఫుడ్ గ్రెయిన్స్ కూడా మరి ఆహార కొరత కూడా ఏర్పడేటువంటి రోజులు ఆసనమవబోతున్నాయని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు అవుట్సోర్సింగ్ అంగన్వాడీ ఉద్యోగులకు న్యాయం చేస్తున్నారు. ఏ విధంగా చేస్తారు మీరు? ఎప్పుడు జీతాలు పెంచుతారు? ఎప్పుడు వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పిస్తారో తెలియట్లా. ఏటా జాబ్ క్యాలెండర్ అన్నారు, ఒక్క జాబ్ క్యాలెండర్ మరి ఎప్పుడు చేస్తారు? మేము అనుకున్నాం లాస్ట్ ఇయర్ పెడతారని చెప్పి లాస్ట్ ఇయర్ పెట్టలేదు. జనవరికి మాసం జనవరి మాసంలో పెడతాన్నారు. అంటే ఈ సంవత్సరం జనవరి మాసం అన్నారు, ఈ సంవత్సరం జనవరి మాసం అయిపోయింది, మళ్ళా నెక్స్ట్ ఇయర్ జనవరి మాసం వస్తుంది. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని ఇంత ముందున్నటువంటి ప్రభుత్వం దాదాపు ఒక నాలుగు వేల మందిని రెగ్యులరైజ్ చేసింది. ఏడు వేల మంది ఎన్నికల కూడా వచ్చిన దాని వల్ల మిగిలిపోయారు. ఉద్యోగుల యొక్క వెల్ఫేర్ చూస్తామంటున్నారు ఈ రోజున కూటమి ప్రభుత్వం. మరి వాళ్ళని ఆ ఏడు వేల మందిని ఎందుకు మిగిలిపోయినటువంటి వాళ్ళని రెగ్యులరైజ్ చేయలేదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తున్నా.
అదేవిధంగా పెన్షనర్స్కి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళకి పది పర్సెంట్, డెబ్బై ఐదు శాతం దాటి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి పదిహేను పర్సెంట్ లెక్కన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అదేవిధంగా ఆప్కాస్ ద్వారా అపాయింట్ కాబడి అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళ నూళ్ళల్లో కూడా మట్టి కొట్టాలని చూస్తుంది ఈనాటి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సిస్టమేటిక్గా వాళ్ళందరినీ ఒక ఒక కార్పొరేషన్ ఏర్పరిచి దాంట్లో చేర్పించి నెల నెలరంగానే ఒకటో తారీఖున జీతాలు ఇప్పిస్తూ ఉంటే, ఇప్పుడు అట్లా కాదు, వాళ్ళ ఆ కార్పొరేషన్ రద్దు చేసి వాళ్ళకి కావాల్సినటువంటి ఏజెన్సీల ద్వారా ఆ యొక్క రిక్రూట్మెంట్ చేసుకుంటే కమిషన్లు వస్తాయనేటువంటి ఆశతో ఆ యొక్క కార్పొరేషన్ రద్దు చేసి వాళ్ళ నోళ్ళలో కూడా మట్టు కొట్టాలని చూస్తున్నారు. ఒకటో తారీఖున జీతాలు ఇస్తున్నామని చెప్తున్నారు, పెన్షన్లు ఇస్తున్నామని చెప్తున్నారు. అదంతా అబద్ధాలే. ఏ ఉద్యోగికి సిస్టమేటిక్గా రావట్లేదు. ఒకటో తారీఖున ఏ కొంతమందికో వందకో రెండు వందల మందికో ఇస్తారు, రెండో తారీఖు కొంతమందికి ఇస్తారు. ఇట్లా ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా దాదాపు ఐదు ఆరు ఏడు తారీఖుల దాకా కూడా పెన్షన్స్ అండ్ శాలరీస్ ఇస్తూ ఉన్నారు. అయితే మనం ఈ విధంగా హామీలు కూడా ఏ ఒక్కటి కూడా నెరవేర్చట్లా. ఉద్యోగస్తులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రోజున ఉద్యోగస్తులు మరి ఈ యొక్క సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం, వాళ్ళంతా కూడా ఉద్యమాలకు రెడీ అవుతా ఉన్నారు. ఓపికగా చూశారు. దాదాపు పదమూడు నెలలు దాటిపోయింది, ఇంకెన్ని రోజులు చూడాలి, ఎప్పుడు పిఆర్సీ ఎప్పుడు ఐఆర్ అని చెప్పేసి కూడా వాళ్ళు ఎదురు చూస్తూ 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 దేనికైనా రెడీ కావాలనేటువంటి దీంట్లో ఉద్యోగస్తులున్నారు. ఈ నెలలో క్యాబినెట్ మళ్ళా ఏదో ఇరవై నాలుగో తారీఖున జరగబోతుంది. ఆ క్యాబినెట్ చూసుకొని మరి తర్వాత ఒక నిర్ణయం తీసుకొని ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలనేటువంటి విధంగా ఈ రోజున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులు, పెన్షనర్లు కూడా ఏ ఒక్కటి కూడా వాళ్ళకి రావాల్సినటువంటి రాయితీలు రాకపోవడం మూలాన మరి నిరాశతో మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరగమల్లే రోజు ఆసన్నమైంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.